పెన్షన్ల గురించి, అమలు కాని ఆరు గ్యారంటీల గురించి, నాలుగు వందల ఇరవై హామీల గురించి ప్రశ్నించినందుకు తట్టుకోలేక ఈరోజు ప్రభుత్వం ఒక కుయుక్తితో మా సభ్యుడిని సస్పెండ్ చేసింది. అందుకే.
That Sri Guntakandla Jagdish Reddy, member named by the speaker, may be suspended from the services of the house.
Sir, మాకు ఇయ్యరా సార్?
ఈరోజు
ఉరి శిక్ష వేసినప్పుడు కూడా అవకాశం ఇస్తారు సార్. అసలు మీరు ప్రధాన ప్రతిపక్షానికి ఇవ్వరా sir mike?
The suspend the suspended member is please leave the house.
ఇవాళ నా సస్పెన్షన్ అనేది పెద్ద ఇది నన్ను భయపెట్టించే అంశం కాదు. ఓ ఇంతకంటే ఎక్కువ దుర్మార్గాలను ఎదుర్కొని వచ్చినాం, చంద్రబాబులు రాజశేఖర రెడ్డిల నియంతృత్వాలను ఎదుర్కొని వచ్చినాం, అన్ని చూసి వచ్చిన వాళ్ళం, కేసీఆర్ నాయకత్వంలో రాడుదెళ్ళిన వాళ్ళం. గివి ఏమి మమ్మల్ని ఆపలేవు, మా గొంతు నొక్కలేవు. ఇంకా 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 బలంగా మా గొంతును వినిపిస్తాం. ఒక్క శాసనసభలో ఆపినంత మాత్రాన ప్రజాక్షేత్రంలో మమ్మల్ని ఆపలేరు.